రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గార్ల సహకారంతో ప్రజాహృదయ నేత, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, దేవరకొండ గౌరవ MLA బాలునాయక్ గారు దేవరకొండ నియోజకవర్గం వెనుకబడినటువంటి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు నివసిస్తున్నటువంటి విద్యా ప్రమాణాలకు విద్యను, ఉన్నతమైనటువంటి విద్యను నోచుకోలేనటువంటి వెనుకబడినటువంటి ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతానికి ఒక విద్యా ప్రమాణాలు ఉండాలి. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు మరి దేశంలో ప్రపంచ స్థాయిలోనే ఆదర్శంగా ఉండే విధంగా విద్యా ప్రమాణాలను మెరుగుపరిచే విధంగా ఒక మంచి భవిష్యత్తు ఉండేటటువంటి విద్యార్థి లోకాన్ని మరి తయారు చేసేందుకు ముందు చూపు ఆలోచనతో గౌరవ దేవరకొండ MLA బాలునాయక్ గారు కృషితోనే మరి దేవరకొండకు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ను గౌరవ సీఎం, డిప్యూటీ సీఎంల సహకారంతో మరి తీసుకురావడం చాలా సంతోషం, చాలా అభినందనీయమం. ఇక్కడ ఉన్నటువంటి దేవరకొండ నియోజకవర్గ ప్రజలు ఒక అండగా ఉండి, ఒక భరోసాగా ఉండి మరి అందరినీ ఆదుకుంటూ అన్ని విధాలా అభివృద్ధి చేస్తున్నటువంటి గౌరవ MLA బాలునాయక్ గారు ఈ యొక్క ప్రాంతం నిరంతరం తనను గుర్తిస్తూ ఈ ప్రాంత విద్యార్థి లోకం, తల్లిదండ్రులు అందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు. గౌరవ MLA గారి యొక్క కృషి ఫలితంగా ఈ దేవరకొండ నియోజకవర్గానికి 200 కోట్ల నిధులతో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూలు ఏర్పాటు కావడం చాలా సంతోషం అని చెప్పేసి చాలామంది మరి ఈ నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా, విద్యార్థి లోకం, ప్రజలు, విద్యావంతులు, మేధావులు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి గౌరవ MLA గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. త్వరలో ఈ యొక్క యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూలు 200 కోట్లతో మంజూరైనటువంటి ఈ యొక్క బిల్డింగు నిర్మాణం త్వరలో కొండమల్లేపల్లి మండలం కోలుముంతలపాడు గ్రామ సమీపంలో ఈ యొక్క భవనం నిర్మాణ పనులు, శంకుస్థాపన పనులు రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిచే శంకుస్థాపన చేబీయబోతున్నటువంటి గౌరవ దేవరకొండ MLA గారికి మనం ఈ యొక్క ప్రాంతం ఎల్లవేళలా రుణపడి ఉంటుందని చెప్పేసి కోరుతా ఉన్నాం.